హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే సండే తీసిన వ్లాగ్ అనమాట. ఫస్ట్ టైం ఇంట్లో అయితే బర్గర్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, బాగా వచ్చిందనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
నిషు ఒకసారి ఇక్కడ చూడు. కాస్త హీట్ అవ్వాలి నాన్న, చీజ్ మంచిగా మెల్ట్ అయింది. వావ్, దా దా ప్లేట్ తీసుకోరా కన్నమ్మ. బాగా వచ్చాయి కదా, అబ్బో కాలుతుంది.
బర్గర్ ఎక్కడుంది?
Yummy Darvi, yummy Darvi, yummy. ఏంటది? ఏంటది చెప్పు? ఏంటి? ఏం juice? Watermelon juice. Watermelon juice చెప్పు. తాగేసే ఫాస్ట్గా, మంచిగా అనిపిస్తుందా? నీ కోసమే చేయాల్సింది, మమ్మీకి డబల్ వర్క్. వాటర్ మెలన్ తెస్తే పీసెస్గా కట్ చేస్తే ఎందుకు తినవు? ఎందుకు నచ్చదు? అదే పీసెస్ జ్యూస్ చేసేస్తే తాగుతున్నావు. హే, కానీ ఇదే గుడ్లే, దీంట్లో ఇంకా ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ అవుతాయి. మమ్మీ షుగర్ వేయలా దాంట్లో? నో అమ్మా, యాడ్ ఆన్ షుగర్స్ వేసుకోకూడదు. ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ అంటే అట్లనే తాగాలి, ఎట్లా ఫ్రూట్ ఉందో అట్లనే వేసుకొని తాగాలి, అర్థమైందా? ఓకే, మంచిగా తినేసి తాగేసాయి.
ఇక ఇవాళ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. నార్మల్గా రోజు చేసేలాగా కాకుండా ఇవాళ కొంచెం వేరేలా చేశాను అనమాట. ముందుగానే మటన్ కుక్ చేసేసుకొని తర్వాత కర్రీ లాగా చేశాను అనమాట. నార్మల్గా అయితే నేను కుక్ చేయను ఫస్ట్ మటన్. నార్మల్గా టమాటాస్ ఆనియన్స్ అవి వేసి చేస్తాం కదా, దాంతోపాటే నార్మల్ పచ్చి మటన్ వేసి కుక్ చేస్తాను అనమాట. బట్ ఈసారి మాత్రము కొంచెం ముందుగానే కుక్ చేసుకొని పక్కన పెట్టుకుని తర్వాత ఇలాగ ప్రాసెస్ చేశాను. నేనైతే 750 గ్రామ్స్ మటన్ అయితే తీసుకున్నాను అనమాట. దానికి ఒక బిగ్ సైజ్ ఆనియన్, అలాగనే 2 పచ్చిమిర్చి ఇలాగ సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టైంలోనే మనము కొంచెం పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనం ఆల్రెడీ కుక్ చేసుకునేటప్పుడే మటన్లో కొంచెం సాల్ట్ అయితే వేసాం కదా, కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలాగా వేగిన తర్వాత మనము ఒక 2 టమాటాస్ అయితే మీడియం సైజ్ టమాటా 2 అయితే తీసుకున్నాను. టమాటా స్వీట్ టమాటా అయితే 2 తీసుకోండి, నార్మల్ టొమాటో అయితే ఒకటైతే సరిపోతుంది, లేదంటే మటన్ పుల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇందులోనే కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకొని టమాటా అంతా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు తీసి ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట.
ఇలాగ ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత ఇందులో మనము 1.5 tablespoon chilli powder, అలాగనే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా వేసుకొని బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుండిందనమాట, మంచిగా నచ్చింది, ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఇంకా నేను మటన్ అయితే నార్మల్ బాండీలో బాయిల్ చేశాను. కుక్కర్లో బాయిల్ చేస్తే ఇంకా చాలా త్వరగా అయిపోతుంది. మటన్కి చాలా టైం పడుతుంది కదా కుక్ చేయడానికి, కానీ ఇలాగ చేస్తే కొంచెం త్వరగానే అయిపోయింది. నేను బాండీలో చేశాను కాబట్టి కొంచెం నార్మల్ 20 మినిట్స్ అలా పట్టింది. కానీ ఇంకా కుక్కర్లో కానీ బాయిల్ చేస్తే మనము ఇంకా త్వరగా అయిపోతుంది. ఇలాగ ఆయిల్ పైకి తేలింది కదా, ఆల్రెడీ మనము ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మటన్, అది ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఈ టైంలో కరివేపాకు వేస్తే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ముందుగానే వేస్తే కరివేపాకు బాగా ఫ్రై అయిపోయి అంత టేస్టీగా అనిపించదు, తిన్నా అంత మంచి స్మెల్ కూడా ఉండదన్నమాట. ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనకి ఎంత గ్రేవీ కావాలి అంటే అంత వాటర్ వేసుకొని మనము మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇది లైట్గా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము వాటర్ వేసుకోవాలన్నమాట. మనకి కొంచెం థిక్గా కావాలంటే థిక్గా, లేదంటే కొంచెం పలుచగా కావాలంటే కొంచెం పలుచగా చేసుకోవచ్చు. మేము కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం థిక్గా చేసుకున్నాము. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. మరీ నీళ్ళ నీళ్ళగా అయితే వైట్ రైస్లోకి అస్సలు బాగోదన్నమాట. ఇలాగా ఈ థిక్నెస్ ఉంటే ఈ కన్సిస్టెన్సీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతే అనమాట. ఇంకా 5 మినిట్స్లో మనము స్టవ్ ఆఫ్ చేస్తామన్నప్పుడు జస్ట్ కొంచెమే కొంచెం గరం మసాలా అండ్ కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. వైట్ రైస్లోకి చాలా టేస్టీగా వచ్చింది. ఆ మటన్లో కొంచెం అంటే స్మెల్ వేరే డిఫరెంట్గా ఉంటుంది కదా, చాలామందికి నచ్చదు అది. ఇలా చేసుకుంటే ఆ స్మెల్ కూడా రాదనమాట. ఇంకా ఏమీ అవసరం లేదు, కర్డ్ అవి ఇవి లవంగాలు ఏలకలు అవి ఏమీ అవసరం లేదు. జస్ట్ ఊరికనే చిల్లీ పౌడర్ అవి యాడ్ చేసుకొని వేసుకుంటే అంతే అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది.
ఏంట్రా అది Dharvi? చందమామ ఏంటి అలా పెట్టుకుంటున్నావు? నిషు అలా ఎందుకు అలా పెడుతున్నావు క్లిప్స్ అన్నీ? పడుకోవాలి ఇంకా లే. ఎక్కడికి పోవాలి? నిషు చూపి, ఇట్లా వంచి చూపి తల. అట్లా కాదు, ఇట్లా. వావ్, గార్డెన్లో చెట్లు లేచినట్టున్నాయి, ఫ్లవర్వి, ఫ్లవర్ ప్లాంట్స్. Dharvi చూడకూడదు నాన్న, చూడకూడదు అవి.
కళ్ళు మూసుకో అంటున్నాను మమ్మీ. ఎందుకు కళ్ళు మూసుకో? కళ్ళు
Dharvi, డాడీకి చూపిపో, చూపిపో. అయిపోయింది. 2 minutes. No, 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 no. దా పడుకుందాం దా ఇంకా. కమాన్. ఏంటి నో?